ఈ వారంలో స్టాక్ మార్కెట్ ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది గమనిస్తే, ముఖ్యంగా మనకు ఈ వారంలో కూడా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏసీ ధరలు ఫోర్ ఫైవ్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉంది ఎండాకాలం వచ్చినందున. అదేవిధంగా ప్రతికూల టారిఫ్ వార్తల్లోపు నష్టాలే. నిఫ్టీ బ్యాంకు నలభై ఎనిమిది వేల దిగువకు వస్తే పతనమే. అదేవిధంగా బ్యాంకింగ్, ఎస్ఎం ఎఫ్ఎంజీసీ సానుకూలంగా ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సు మార్కెట్లకు శుక్రవారం హోలీ సెలవు. అదేవిధంగా మనం ముఖ్యంగా అమెరికా ఆర్థిక గణాంకాలను మనం గమనిస్తే కొద్దిగా పెరిగే అవకాశాలు ఈ వారంలో కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఎక్కువగా ఐపీఎల్ రాబోతున్నాయి కాబట్టి ఈ టాటా అనేటువంటిది చాలా ఐపీఎల్ వస్తూ ఉన్నాయి. అదేవిధంగా అమెరికా గ ఆర్థిక గణాంకాల కారణంగా IT షేర్లు బలహీనంగా చెల్లించే అవకాశాలు ఉన్నాయని, అయితే డిసెంబర్ త్రైమాసికంలోని సానుకూల ఒప్పందాల తీరు, ప్రస్తుత త్రైమాసికం కొనసాగుతున్న భావనలు కలిసి రావచ్చు. క సిమెంట్ కంపెనీల షేర్లు పెరిగే అవకాశం ఉంది, స్థిరంగా ఉండే అవకాశం ఉంది. అమెరికా వాణిజ్య వివాదాలపై అనిశ్చితి కారణంగా వాహన షేర్లలో లాభాలకు కాస్త అడ్డుకట్ట పడవచ్చు. లోహ కంపెనీ షేర్లు నష్టపోవచ్చు. ఇటీవల ర్యాలీ నేపథ్యంలో కొంతమేర మదుపరులు లాభాలు స్వీకరించవచ్చు. ఉక్కుపై ట్రంప్ సుంకాలు విధించడంతో దేశీయ మార్కెట్పై పరోక్ష ప్రభావం రూపో చూపొచ్చని అంచనా. అవసర షేర్లు ఈ వారం స్థిరీకరణకు గురి కావచ్చు. మూడు వారాలుగా నష్టపోయిన ఈ షేర్లు పుంజుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుత అనిశ్చితిలో రక్షణాత్మక రంగమైన ఎఫ్ఎంజీ వైపు మదుపరులు దృష్టి సారించే అవకాశం ఉంది. నిఫ్టీ ఎఫ్ఎంజీ సూచిక యాభై మూడు వేల రెండు వందల పాయింట్ల వద్ద నిరోధం, యాభై ఒక్క వేల వద్ద మద్దతు కనిపిస్తుంది. స్పెక్ట్రమ్ వినియోగ ఛార్జీల విని మినహాయింపులకు అనుకు అనుమతి లభిస్తే టెలికాం కంపెనీలకు కలిసి రావచ్చు. ఈ ఏడాది చివరిలో టారిఫ్ పెరుగు పెంచవచ్చన్న అంచనాలున్నాయి. అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు తగ్గు తగ్గుతుండటంతో చమురు మార్కెటింగ్ కంపెనీల షేర్లు స్వల్పకాలంలో సానుకూలంగా గతులాడొచ్చు. వంట గ్యాస్ సిలిండర్లపై రెండు వందల యాభై రూపాయల నష్టము ఇబ్బందికరంగా ఉంది. విదేశీ పోర్ట్ఫోలియో మదుపరులు విక్రయాలను కొనసాగిస్తుండటంతో యంత్ర పరికరాల షేర్లకు స్వల్పకాలంలో ప్రతికూలంగా ఏర్పడవచ్చు. దీర్ఘకాలంలో ఆరోగ్యకర ఆదాయ వృద్ధి కారణంగా రాణించే అవకాశాలు ఉన్నాయి. ఇక అమ్మకాలు ఎఫ్ ఎఫ్పిఐల అమ్మకాలు వన్ పాయింట్ త్రీ లక్షల కోట్లు ఈ నెల మూడు ఏడు తేదీల్లోనే. అదేవిధంగా దీన్ని మనం పూర్తిగా గమనిస్తే భారత్ మార్కెట్ నుంచి కొంత విదేశీ మదుపరులు విరమించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు ఈరోజు లెవెల్స్, మన నిఫ్టీ లెవెల్స్ గమనిస్తే ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేల రెండు వందలకు అదేవిధంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. లేదా మద్దతు ఇరవై రెండు వేల నాలుగు వందల మద్దతు లభించే అవకాశం ఉంది. అదేవిధంగా మనకు ఈ వారమంతా కూడా ఒడిదుడుకులు ఉండే అవకాశాలే మెండుగా కనిపిస్తున్నాయి. అప్రమత్తంగా ఉండాలని, అదేవిధంగా ఈ యొక్క ఇంట్రాడే చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఇంట్రాడే చేసుకోవాలని, ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు ఎలాంటి ప్రాబ్లం లేదు. మనీ ఉంటే, క్యాపిటల్ ఉంటే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. IT రంగ షేర్ల గురించి కానీ, ఎఫ్ఎంజీ, అదేవిధంగా ఔషధ రంగ షేర్లలో కూడా ఇన్వెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా అడుగులేయమని, మనము మన ఫేవరెట్ స్టాక్ అయిన బ్యాంక్ స్టాక్ ఐసిఐసిఐ బ్యాంక్ అది ఏ విధంగా పనిచేస్తుంది తర్వాత విశ్లేషణ చేద్దాం. నమస్తే, thank you. ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నాం. Thank you very much.